అందరికీ నమస్కారం. మహాశివరాత్రి వచ్చేసింది కదా. మరి ఈ పవిత్రమైన రోజున మన ఇంట్లోనే ఆ పరమేశ్వరుడి పూజను సంపూర్ణంగా శాస్త్రోక్తంగా ఎలా చేసుకోవాలో ఈ వివరణలో స్టెప్ బై స్టెప్ వివరంగా తెలుసుకుందాం రండి. lucky spirituals ఛానల్కు మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం. ఈ సందర్భంగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివయ్య కృపాకటాక్షాలు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. మనం ఈ పూజా విధానంలోకి వెళ్లే ముందు ఒక మంచి పనిచేద్దాం. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులో మనకు పూర్తిగా దక్కాలంటే ఇప్పుడే మీరందరూ కింద కమెంట్స్లోకి వెళ్ళి భక్తితో ఓం నమః శివాయ్ అని టైప్ చేయండి. ఆ శివనామస్మరణతో మొదలు పెడదాం. సరే, మరి ఈరోజు మనం ఈ పూజా విధానాన్ని ఒక ఆరు ముఖ్యమైన భాగాలుగా తెలుసుకోబోతున్నాం. ముందుగా అసలు శివరాత్రి ప్రాముఖ్యత ఏంటి, ఆ తర్వాత పూజకు ఎలా సిద్ధమవ్వాలి, పూజ ఎలా మొదలుపెట్టాలి, శివలింగ అభిషేకం ఎలా చెయ్యాలి, ఏ మంత్రాలు చదవాలి, ఇంకా చివరగా ఈ వ్రతం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అన్ని వివరంగా చూద్దాం. సరే, ఇక మొదటి భాగంలోకి వెళ్ళిపోదాం. మహాశివరాత్రి ప్రాముఖ్యత. అసలు ఈ రాత్రికి ఎందుకంత ప్రత్యేకత? శివుడి పండుగల్లో ఇదే ఎందుకు అత్యంత ముఖ్యమైనదో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఈ రాత్రి ఎందుకంత పవిత్రమైనది అంటే, శాస్త్రాల ప్రకారం ఇదే ఆ శివయ్య తన దివ్యమైన తాండవం చేసే రోజు. అందుకే ఈరోజు చేసే పూజ మన జన్మజన్మల పాపాలను కూడా హరిస్తుందట. అంతేకాదు, మన ఆరోగ్యాన్ని మెరుగుపరిచి కష్టాలను దూరం చేస్తుంది. కుటుంబంలో శాంతిని, ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని పెంచుతుంది. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఈ రాత్రి జాగరణ చేసి ఆ శివనామ స్మరణ చేయడం వల్ల అనంతమైన పుణ్యఫలాలు మనకు దక్కుతాయి. ఇక పూజకు సిద్ధమవ్వడం, ఇది కూడా పూజలో ఒక భాగమే. గుర్తుంచుకోండి, సరైన సంసిద్ధత ఉంటే పూజ సగం పూర్తయినట్టే. ఎందుకంటే ఇది మనసుని, శరీరాన్ని, మనముండే చోటును కూడా పవిత్రం చేసే ప్రక్రియ కదా. పూజ మొదలుపెట్టే ముందు ఈ ఐదు నియమాలని తప్పకుండా పాటిద్దాం. ఒకటి, సూర్యోదయానికి ముందే తలస్నానం చేయాలి. రెండు, శుభ్రమైన తెలుపు లేదా పసుపు రంగు బట్టలు వేసుకోవాలి. మూడు, ఉపవాసముండాలి. ఒకవేళ ఓపిక లేకపోతే పండ్లు తీసుకోవచ్చు. నాలుగు, మనసుని శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే కోపం, అసూయ, కఠినమైన మాటలు వీటికి దూరంగా ఉండాలి. ఇక ఐదోది, మన ఇల్లు, ముఖ్యంగా పూజ చేసే ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. మరి పూజకు ఏమేం కావాలో చూద్దామా? శివలింగం లేదా శివుని ఫోటో, తర్వాత పంచామృతాలు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, గంగాజలం లేదా శుభ్రమైన నీళ్లు, బిల్వపత్రాలు, ఇవి చాలా ముఖ్యం, తెల్లని పువ్వులు, విభూతి, గంధం, ధూపం, దీపం, నైవేద్యం కోసం పండ్లు లేదా పాయసం, కొబ్బరికాయ, అక్షతలు, ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. అన్నింటిలో శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనవి బిల్వపత్రాలు, మర్చిపోకండి.
బిల్వపత్రాన్ని సమర్పించేటప్పుడు ఈ పవిత్రమైన మంత్రాన్ని తప్పకుండా చెప్పుకోవాలి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. దీని అర్థమేంటో తెలుసా? మూడు దళాలు, మూడు గుణాలు, మూడు నేత్రాలు కలిగిన ఆ శివుడికి ఒక్క బిల్వపత్రాన్ని సమర్పిస్తే అది మన మూడు జన్మల పాపాలను హరిస్తుంది. చూడండి ఎంత గొప్ప విషయమో.
రైట్, పూజకి అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మరిక పూజ ఎలా ప్రారంభించాలి? ఈ పూజా కార్యక్రమాన్ని లాంఛనంగా ఎలా మొదలుపెట్టాలో ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే సరైన ప్రారంభం మన పూజ ఎలాంటి ఆటంకాలు లేకుండా సాగేలా చేస్తుంది. పూజని ఈ మూడు ముఖ్యమైన స్టెప్స్తో మొదలుపెట్టాలి. ముందుగా దీపారాధన. దీపం వెలిగించి మంత్రం చదువుకోవాలి. ఆ తరువాత గణపతి ప్రార్థన. ఏ పూజకైనా విఘ్నాలు లేకుండా చూడమని ఆ వినాయకుడిని వేడుకోవాలి. ఇక మూడోది సంకల్పం. అంటే నేను ఫలానా కోరికతో శివుని అనుగ్రహం కోసం ఈ పూజ చేస్తున్నాను అని మనసులో గట్టిగా అనుకోవాలి. ఇప్పుడు మనం శివరాత్రి పూజలో అత్యంత ముఖ్యమైన, అత్యంత శక్తివంతమైన ఘట్టానికి వచ్చేశాం. అదే శివలింగ అభిషేకం. ఆ శివయ్యను ప్రసన్నం చేసుకోవడానికి ఇంతకంటే ఉత్తమమైన మార్గం మరొకటి లేదు.
ఒక్క విషయం బాగా గుర్తుంచుకోండి. అభిషేకం చేస్తున్నంతసేపు మనసులో భక్తితో నిదానంగా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కంటిన్యూస్గా జపిస్తూనే ఉండాలి. ఈ మంత్రజపం వల్ల అభిషేకం యొక్క శక్తి కొన్ని రెట్లు పెరుగుతుంది. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మనందరి మీద ఉండాలని రండి మనమందరం కలిసి ఒక్కసారి ఆ మంత్రాన్ని జపిద్దాం. దయచేసి మళ్ళీ ఇంకొకసారి కింద కామెంట్స్లో ఓం నమః శివాయ అని టైప్ చేసి మీ భక్తిని చాటుకోండి.
అభిషేకాన్ని ఈ ఆర్డర్లో చేయడం చాలా ముఖ్యం. ముందుగా శుద్ధ జలంతో శివలింగాన్ని శుభ్రపరచడానికి, తర్వాత పాలతో, దీనివల్ల ఆరోగ్యం, శాంతి కలుగుతాయి. ఆ తర్వాత పెరుగుతో, ఇది సంతోషాన్ని, కుటుంబ ఐక్యతని ఇస్తుంది. నెక్స్ట్ తేనె, మధురమైన మాట, మంచి సంబంధాల కోసం. తరువాత నెయ్యి, ఇది ఐశ్వర్యాన్ని, శుభాలని ఇస్తుంది. ఇక చివరిగా చక్కెర నీళ్లతో, జీవితంలో ఆనందం, సుఖం కోసం. గుర్తుంచుకోండి, ప్రతి అభిషేకం తరువాత మళ్లీ శుద్ధజలంతో శివలింగాన్ని శుభ్రపరచాలి.
అభిషేకం పూర్తయింది కదా, ఇప్పుడు పూజలోని తర్వాతి దశలోకి వెళ్దాం. అదేంటంటే మంత్రాలు మరియు నైవేద్యం. అంటే శివలింగాన్ని అలంకరించడం, కొన్ని ముఖ్యమైన మంత్రాలు పఠించడం, నైవేద్యం సమర్పించడం, ఇవన్నీ చూద్దాం.
అభిషేకం తర్వాత ఏం చేయాలంటే ముందుగా శివలింగాన్ని మెత్తటి బట్టతో శుభ్రంగా తుడవాలి. తర్వాత విభూతి, గంధం పూయాలి. ఆ తర్వాత మంత్రాలు చదువుతూ మనం సిద్ధం చేసుకున్న బిల్వపత్రాలు, తెల్లని పువ్వులు సమర్పించాలి. నెక్స్ట్ ధూపం, దీపం చూపించి చివరగా పండ్లు, పాయసం లేదా కొబ్బరికాయలాంటి నైవేద్యాన్ని భక్తితో సమర్పించాలి.
ఇక శివపూజలో అన్నింటికన్నా ముఖ్యమైన మంత్రం ఏదైనా ఉందంటే అది పంచాక్షరీ మంత్రమే. ఓం నమః శివాయ. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే అపారమైన అనుగ్రహం, మానసిక శాంతి మనకు లభిస్తాయి. ఆ శివుణ్ణి చేరుకోవడానికి ఇంతకన్నా సులువైన మార్గం ఇంకొకటి లేదు.
ఇది చూడండి, మహామృత్యుంజయ మంత్రం. ఇది అత్యంత శక్తివంతమైన మంత్రాల్లో ఒకటి. ఓం త్రియంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకామివ బంధనాన్ మృత్యోర్ముక్షియ మామృతాత్. ఈ మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపిస్తే చాలు, ఆరోగ్యం, రక్షణ లభిస్తాయి, మృత్యుభయం నుంచి విముక్తి కలుగుతుంది. ఇది మన చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. మహాశివరాత్రి అంటేనే జాగరణ. ఆ రాత్రికొక ప్రత్యేకత ఉంది. ఆ రాత్రిని నాలుగు ప్రహారాలుగా, అంటే నాలుగు భాగాలుగా విభజిస్తారు. మొదటిది సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది వరకు, రెండోది తొమ్మిది నుంచి పన్నెండు, మూడోది పన్నెండు నుంచి మూడు, నాలుగోది మూడు నుంచి ఉదయం ఆరు వరకు. ఈ నాలుగు సమయాల్లోనూ కనీసం ఒక దీపం వెలిగించి, ఒక బిల్వపత్రం సమర్పించి ఓం నమః శివాయ అని జపిస్తే చాలు, శివుడు చాలా త్వరగా ప్రసన్నుడవుతాడు.
మనం ఇంత కష్టపడి వ్రతం చేస్తున్నప్పుడు కొన్ని పనులకు ఖచ్చితంగా దూరంగా ఉండాలి, లేకపోతే వ్రత భంగం అవుతుంది. అవేంటంటే నాన్ వెజ్, ఆల్కహాల్ అస్సలు ముట్టుకోకూడదు, కోపం, గొడవలకు దూరంగా ఉండాలి, అబద్ధాలు, కఠినమైన మాటలు మాట్లాడకూడదు, ఎవరినీ బాధించకూడదు, ఇంకా అతిగా నిద్రపోకూడదు, జాగరణ చేయడానికి ప్రయత్నించాలి.
ఇక మన ఈ పూజా విధానంలో చివరి భాగానికి వచ్చేశాం. వ్రత ఫలితం మరియు ముగింపు. ఇంత భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే మనకు ఎలాంటి మంచి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మహాశివరాత్రి వ్రతం చేయడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాలు ఇవి. దరిద్రం తొలగిపోతుంది, అప్పుల బాధలు తగ్గుతాయి, ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది, శత్రువుల వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి, ఉద్యోగంలో వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. అన్నింటికన్నా ముఖ్యంగా కుటుంబంలో శాంతి, సంతోషం నెలకొంటాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆ శివయ్య దయ ఉంటే అసాధ్యమనేది ఏదీ లేదు.
ఈ పూజ విధానం మీ అందరికీ బాగా అర్థమైందని, ఉపయోగపడుతుందనే ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని మంచి ఆధ్యాత్మిక విషయాల కోసం దయచేసి ఈ కార్యక్రమాన్ని లైక్ చేయండి, మీ వాళ్లందరితో షేర్ చేయండి. మరి తప్పకుండా lucky spirituals ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చివరగా మనమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఆ శివనామ స్మరణతో ముగిద్దాం. కింద కామెంట్స్లో మరోసారి ఓం నమః శివాయ అని టైప్ చేయండి. హరహర మహాదేవా.